ఈ ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన శత్రువు మనలోని భయం. అది మనలో పుట్టి మన పతనానికే కారణమవుతుంది. కొంతమందికి చీకటి అంటే భయం, ఇంకొంతమందికి పరీక్షలంటే భయం, మరికొంతమందికి సభ మీదికి వెళ్ళి నలుగురిలో మాట్లాడాలి అంటే భయం భయం. ఇలా ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒక భయం ఉంటుంది. భయం లేని మనుషులంటూ ఉండరు. కానీ మనం మన విజయాన్ని అధిగమించామా లేదా అన్న దానిలోనే మన గొప్పతనం తెలుస్తుంది. మనం సమస్యను చూసి భయపడి పారిపోయినంత కాలం ఆ సమస్య మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. మన జీవితంలోని ప్రతి దశలోనూ అది మన ముందు నిలిచి మన విజయానికి అడ్డుపడుతుంది. అందుకే సమస్యలను చూసి భయపడకండి. ధైర్యంగా ముందడుగు వేసి ఆ భయాన్ని జయించండి. ఆఖరిగా ఒక్క మాట, యద్భావం తద్భవతి. నువ్వు ఏది ఆలోచిస్తే అదే అవుతావు. బలహీనుడివని భావిస్తే బలహీనుడిగానే.